ఫ్రెండ్స్, ఇక్కడ శ్రీకృష్ణ డైరీ ఫామ్ లోకి అయితే మూడు దూడలు అయితే వచ్చాయన్నమాట మనకైతే. అన్న చెప్పండి అన్న, ఇది ఏం ధర చెప్తారన్న దూడ?
దూడ ఇది పదమూడు వేలు చెప్పినా, పదమూడు వేలు చెప్తున్నా.
ఎంత? పదమూడు వేలు చెప్పినావు. అంటే బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది? బ్రీడ్ ఏం బ్రీడ్?
జర్మన్ బ్రీడ్ అన్న, మూడు సేమ్ బ్రీడ్ మూడు
మూడు అంటే మూడు కలిపి ఏం ఏం చెప్తారన్న మళ్ళా?
మూడు కలిసి నలభై రెండు వేలు చెప్తున్నా.
నలభై రెండు వేలు. మూడు ఆరు దూడలే కదా?
ఆడదూడలే, German German Breed
German breed. Okay, మనకు వచ్చేసి ఏంటంటే ఇంక అంటే ఇది డెలివరీ అవ్వడానికి ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న? ఇప్పుడు మూడు నెలల
అన్న. సిక్స్టీ మంత్స్ సిక్స్టీ మంత్స్ పడతాయి అన్న, పదహారు నెలలు పడతాయి ఇవి కట్టడానికి, కట్టి తినడానికి.
పదహారు నెలలు, ఒక రెండు సంవత్సరాలు పెట్టుకో ఇక. రెండు సంవత్సరాలు అయితే మూడు దూరం అంటే ప్రతి ఒక్కదానికి అంతేనా అన్న?
ప్రతి ఒక్కదానికి అంతే సేమ్.
ఫ్రెండ్స్ చూసారా మనకైతే మూడు అయితే జర్మన్ బ్రీడ్ అంట దూడలు అయితే మనకు వచ్చేసి. అండ్ మనకైతే మొత్తానికి మూడు దూడలు అయితే మనకు ఇక్కడ నలభై రెండు వేలు అన్న.
నలభై రెండు చెప్తున్నా, మూడు తగ్గుతుంది అన్న.
ఏమైనా తగ్గుతుందా? అంటే ఒక్కొక్క దానికి ఎంత పడుతుందన్న?
అంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది కదా, ఒకదాని మీకు ఒకటి నడుస్తుంది.
ఓకే, అంటే దాని సైజు బట్టి.
బ్రీడుని బట్టి,
ఓకే, మీరు అంటే సైజు బట్టి మీరు రేటు చెప్తారు.
సైజుని బట్టి బ్రీడుని బట్టి కొనొచ్చు.
ఓకే, రేటు చెప్తారనమాట. సార్ చూపిస్తారండి మనకైతే, ఇంకా చూపిస్తా.
క్రాస్ దూడలు అయితే తక్కువ రేట్లో దొరుకుతాయి, మూడు నాలుగు ఐదు.
బ్రీడ్లు అయితే ఈ విధంగా అవుతుందన్నమాట దూడలు చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే మూడు దూడలు అయితే నలభై రెండు నలభై రెండు వేలు అయితే చెప్తారనమాట.
చూడు ఎటు చూపి అన్న ఒకసారి, ఎటు చూడండి ఒకసారి. జర్మన్ బ్రీడ్ మూడు గినంగా
ఓకే, జర్మన్ బ్రీడ్ అంట మనకు వచ్చేసి. ఓకే, అంటే తట్టుకుంటే అన్న ఇప్పుడు మనకి ఎక్కడైనా తీసుకెళ్ళిపోతే?
అన్ని విధాలు తట్టుకుంటాను దూడలు కాబట్టి అన్ని విధాలుగా తట్టుకుంటాయి.
ఓకే, మనకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ చూడొచ్చు. అండ్ మూడు దూడలు అయితే మనకైతే నలభై రెండు వేలు అయితే చెప్తారనమాట. అండ్ ఏమైనా తగ్గుతుందా?
తగ్గుతుంది అన్న, దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఎంతవరకు తగ్గుతున్నది? ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మనకైతే ఈ విధంగా అవుతుందన్నమాట చూడొచ్చు. ఒక బ్రీడ్ అయితే జర్మన్ బ్రీడ్ అంట మనకైతే దూడలు అయితే. అండ్ చూపిస్తారండి అన్న, ఇది ఎంతవరకు వచ్చారా పాలివి?
అంటే ఇటు బ్రీడ్ బట్టి ఇస్తాను మినిమం మినిమం ఎయిట్ నుంచి టెన్ అబోన్ ఇస్తాను బ్రీడ్.
అంటే డెలివరీ అయిపోయినాక రెండు సంవత్సరాల తర్వాత ఇది ఈ బ్రీడు. ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఇది చూడొచ్చు ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయి ఉండండి బ్రీడ్ అయితే.